Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఉదయం ఉలిక్కిపడి నిద్రలేసిన మేఘ కళ్ళు తెరిచి తన రూమ్ని చూసి తన కంట్లో వస్తున్న నీళ్లను తుడుచుకొని జై అంటూ కళ్ళు మూసుకొని అజయ్ రూపాన్ని గుర్తు చేసుకుంది. ముందు ఈ కల నుంచి బయటపడాలి, ఆ రాక్షసుడే గుర్తొస్తున్నాడు అని ఆలోచిస్తూ, అవును జై ఏదో సర్ప్రైజ్ అన్నాడు, ఛ ఆ విషయమే గుర్తులేదు అసలు, ముందు జైకి కాల్ చేద్దామని కాల్ చేసింది మేఘ. నిద్రపోతున్న అజయ్ ఫోన్ చేతిలోకి తీసుకొని అందులోని మేఘ ఫోటోని చూసి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, గుడ్ మార్నింగ్ అమ్ము, ఏంటి పొద్దు పొద్దునే నేను గుర్తొచ్చానా అన్నాడు అజయ్. హా జై, స్లీపీ వాయిస్, ఇంకా నిద్రపోతున్నావా అనింది మేఘ. హా బేబీ, ఈరోజు కాలేజ్కి వెళ్ళట్లేదు కదా అన్నాడు అజయ్. హో, ఏం చేసేది, నిద్రలేసి నువ్వే గుర్తొచ్చావు, వెంటనే కాల్ చేశా అనింది మేఘ నవ్వుతూ. నీ నవ్వుతో నిద్రలేపావే, ఈ రోజంతా సంతోషంగా గడిచిపోతుంది అంటూ ముద్దు పెట్టాడు అజయ్. ఆ సౌండ్ విని ఒక్క నిమిషం కళ్ళు మూసుకునింది మేఘ. అజయ్ పైకి లేచి నవ్వుతూ సైలెంట్గా ఫోన్ చెవి దగ్గర పెట్టుకొనుంటే తిరిగి ముద్దు పెడుతూ లవ్ you జై అనింది మేఘ కళ్ళు మూసుకొని. ఏంటో ఈరోజు నా రాక్షస్కి పొద్దు పొద్దున్నే ఏమైంది అన్నాడు నవ్వుతూ అజయ్. జై అనే డ్రగ్ ఎక్కించుకున్నాలే అనింది మేఘ మెల్లగా. హా, ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావే, సరే అందరం గుడికి వెళదాం, శారీ కట్టుకో, వసు వస్తుంది హెల్ప్ చేయను అన్నాడు అజయ్. సరే అని సర్ప్రైజ్ గురించి అడగాలనుకుంది కానీ మళ్ళీ బాధగా సైలెంట్ అయ్యి ఓకే నేను ఫ్రెష్ అవుతా బాయ్ అనింది మేఘ. హా నువ్వు రెడీ అయ్యేలోగా వచ్చేస్తా బాయ్ అంటూ కట్ చేసి కాసేపు కరణ్తో మాట్లాడి ఫ్రెష్ అయ్యాడు అజయ్. వెంటనే వాళ్ళ అమ్మా నాన్న దగ్గరకు వెళ్ళాడు. అంతలో ఫోన్ మోగడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసి చెప్పండి ఆంటీ అన్నాడు అజయ్. దాంతో రవలి నీరజ్ అజయ్ని చూస్తూ, బాబు అజయ్ మేఘాకి చెప్పేద్దాం బాబు అనింది సుమ. వద్దా ఆంటీ, ఇప్పుడు మీకు తెలుసని తనకు తెలిస్తే అస్సలు మాట వినదు, నాతో ఇంటికి వచ్చేయాలని అంటుంది. తన వయసు ఇంకా చిన్న వయసే, ఏదో నాపై ఉన్న పిచ్చి ప్రేమతో వచ్చేస్తా అంటుంది. తర్వాత చదువు అటకెక్కుతుంది, మీకు తెలియంది కాదు కదా, ఇంకో 3 ఏళ్ళు చదువు కంప్లీట్ అయ్యాక అప్పుడు మీరు వద్దన్నా నేను తీసుకొని వెళ్ళిపోతా, అంతవరకు మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీకు తెలుసు అని నేను ఓపెన్గా అందరి ముందు క్లోజ్గా ఉండాలనుకోవడం లేదు, టైం అవుతోంది. మీరు రెడీ అవ్వండి. అమ్మ వాళ్ళు వస్తారు మా వెనకే. మీరు వాళ్ళతోనే వచ్చేయండి. ఇంకేం ఆలోచించకండి అంటూ అజయ్ అంటుంటే, గొప్పోడివే అయ్యా నువ్వు అని సుమా సంతోషంగా సరే అని ఫోన్ పెట్టేసింది. అజయ్ మాటలు విన్న నీరజ్ గారు సంతోషంగా కొడుకుని హత్తుకొని, నీ అంత ఉన్నతంగా నేను ఆలోచించలేను నాన్న, నా బంగారానివిరా నువ్వు అని ప్రేమగా కొడుకు తల నిమిరాడు. నీలాంటి అర్థం చేసుకునేవాడు దొరికినందుకు మేఘా నిజంగా అదృష్టవంతురాలు. నా కన్నయ్య ఎందులోనూ తగ్గడు అని కొడుకు నుదుటిన ముద్దు పెట్టుకుంది రవలి. అవునులే, మీకు ఆ మేఘ ఆ గౌతమ్కి వీడి భజన తప్ప ఇంకేం ఉండవు. మీ కడుపు నిండిందేమో, నాకు మాత్రం ఆకలి, పదండి అన్నాడు కరణ్. మా అందరి ముందు ఇలా అంటావు కానీ మాకన్నా ఎక్కువ వాడి తోకలాగా ఉండేది నువ్వే. నీ నాటకాలు నా దగ్గర సాగవు అన్నాడు నీరజ్. కరణ్ ఒక స్మైల్ ఇచ్చాడు. దాంతో చాలే నవ్వింది చూడలేకపోతున్నాం. అయినా గుడికి వెళ్ళేది ఇప్పుడు, టిఫిన్ లేదు, వచ్చాక తిందువులే అనింది నిధి. నీకెందుకు, నేను తినేసే వస్తా అన్నాడు కరణ్. అంత లేదు అని అజయ్ అనడంతో బావా వస్తున్నా నుండురా అంటూ బయటకు వెళ్ళాడు కరణ్. బాయ్ పెద్దనాన్న అంటూ నిధి కూడా వాళ్ళతో వెళ్ళిపోయింది. అజయ్ ఆనంద్ వాళ్ళ ఇంటికి వెళ్ళి హారన్ కొట్టడంతో 5 నిమిషాల తర్వాత బయటకు వచ్చి వస్తున్నారా అంటూ కారెక్కాడు ఆనంద్. ఏంటిరా లేట్ అని అజయ్ అడిగితే, ఎందుకులేరా నాయనా, మా మామయ్య కూతురు ఇంతసేపు ఫోన్ చేసి తల తినింది. నెక్స్ట్ ఇయర్ ఇక్కడకు వచ్చేస్తారంట, ఇల్లు చూడమన్నారు. ఇక మా మరదలు అల్లరి పిల్ల వాగుడుకాయరా, ఇంతసేపు వీడియో కాల్లో దాంతోనే కొట్లాడుతున్నాను, అందుకే లేట్ అన్నాడు ఆనంద్. హో అయితే కట్ చేయొచ్చుగా అన్నాడు కరణ్. రేయ్ నీ అబ్బా ఏం మాట్లాడుతున్నావురా, అది నా పిల్ల బే అన్నాడు ఆనంద్. హో అయితే లవ్వా అనింది నిధి పక్కనే నవ్వుతూ. హా నేను లవ్ చేస్తున్నా, కానీ అదేమీ ఇవన్నీ పట్టించుకోదు తను అన్నాడు ఆనంద్. హో ఏం పేరు అనింది నిధి. సమీరా అన్నాడు ఆనంద్. అజయ్ ఆనంద్ చెప్పేది వింటూ నవ్వుతూ ఉన్నాడు. తనకి నువ్వంటే ఇష్టం లేదా అన్నాడు కరణ్. ఇష్టమే కానీ లవ్ లేదంట, ఒకవేళ ఎవరైనా నచ్చితే వాళ్ళనే చేసుకుంటా అని చెప్పింది అన్నాడు ఆనంద్. నువ్వు లవ్ చేస్తున్నావు కదా, ఒకవేళ తను ఎవరినైనా లవ్ చేస్తే అన్నాడు అజయ్. దానికి ఆనంద్ నవ్వుతూ, దేవుడు దానికోసం నన్ను భూమి మీదకు దింపినట్టు ఉన్నాడు. దాని తిక్కని నేను తప్ప ఎవరూ భరించలేరు. అదే నా ధైర్యం. ఇంకా తనకు తెలుసుకునే వయసు రాలేదేమో చూద్దామని. హే నిధి సూపర్గా ఉన్నావు అన్నాడు ఆనంద్. అంటే ఇప్పుడు చూసావా తనని అన్నాడు అజయ్. హా పోనీలే అన్నయ్య, ఇప్పుడైనా చూశాడు. కొంతమందికి కళ్ళు నెత్తిన ఉంటాయి అనింది నిధి. కానీ కరణ్ అస్సలు పట్టించుకోలేదు. ఆ మాటలు అజయ్ గమనిస్తూనే ఉన్నాడు.
నెక్స్ట్ ఏంటి? అన్నాడు ఆనంద్. నాకేం పెద్దగా చదువుకోవాలని లేదు. నాకు చదువు రాలేదు. నేను బలవంతంగా చదవాలని అనుకోవట్లేదు అని మొహం పైనే చెప్పేసింది నిధి. జస్ట్ ఈజీగా ఉండే ఏదైనా డిగ్రీ కోర్సులో అన్నయ్య జాయిన్ చేస్తా అన్నాడు. నెక్స్ట్ ఇయర్ మంచి సంబంధం వస్తే పెళ్లి చేసేయాలని అమ్మ చెప్పింది అని నిధి కరణ్ని కోపంగా చూస్తూ చెప్పింది. అదంతా అజయ్కు తెలుసు. ఏంటి అజయ్ ఇదంతా అన్నాడు ఆనంద్. నిజమేరా, తనకు ఇంట్రెస్ట్ లేదంట. నేను బలవంతం చేసి తనని బాధ పెట్టాలని అనుకోవట్లేదు. ఇక పెళ్ళంటావా? ఇయర్ ఇంటర్ కంప్లీట్ అవుతుంది. తనకు ఓకే అయితే చదువు అయ్యాక ఇంట్లోనే ఉంటుంది. బలవంతం ఏం లేదు. అయినా నిధికి ఆల్రెడీ ఒక సంబంధం వచ్చింది. అబ్బాయి అమెరికాలో జాబ్. తనకి ఎవరూ లేరు అని నిధి అంటే ఇష్టం అన్నాడు అజయ్. ఆ మాట విన్న కరణ్ ఎవరూ లేరంటే ఏంటి అన్నాడు అజయ్ని చూసి. వాళ్ళ అమ్మా నాన్న రీసెంట్గా చనిపోయారంట. ఇప్పుడు తను ఒకడే అన్నాడు. రే, ఒక అనాథకు ఎలా ఇచ్చి చేస్తావు? మంచి కుటుంబంలో ఇచ్చి చేయి అన్నాడు కరణ్ కోపంగా. అయితే ఏంటిరా, అతను మంచోడే అన్నాడు అజయ్. ఒకవేళ కుటుంబంలో ఇస్తాము, వాళ్ళు మంచివాళ్ళు కాకపోతే, టార్చర్ చేస్తే ఆ బాధ నా చెల్లికి వద్దు అన్నాడు అజయ్. అతను ఒకడే, అది అమెరికాలో, దీనిని అక్కడ వాడు ఏడిపిస్తే అన్నాడు అజయ్. అలా అయితే ఎలారా? అమెరికా అంటే కల్చర్ ప్రాబ్లం అంటారు, పల్లెటూరు అడ్జస్ట్ అవ్వలేదంటారు, కుటుంబం అంటే ఎలా ఉంటారో ఏమో, అనాథ అంటే ఒప్పుకోరు, ఇంకెలారా? పోనీ ఇంట్లోనే పెట్టుకుందామంటే నువ్వు చేసుకుంటావా అన్నాడు అజయ్ కరణ్ని సూటిగా చూస్తూ. దాంతో కరణ్ నిధిని చూశాడు. తనకు సంబంధం లేదన్నట్టు బయట చూస్తూ మౌనంగా ఉండిపోయింది నిధి. చూసావా, నువ్వు చేసుకోవు. ఇష్టం లేకుండా ఎవరిని బలవంతం చేయకూడదు. అందుకే ఆ అబ్బాయికి ఇచ్చి చేసి ఇక్కడే మనతోనే ఉంచేసుకుంటా అని అజయ్ డ్రైవ్ చేస్తుంటే ముగ్గురు మౌనంగా ఉండిపోయారు. గౌతమ్ ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చొని ఇదేంటి ఫోన్ ఎత్తలేదు, ఇంకా రాలేదు అనుకుంటూ అసహనంగా ఉంటే గంట ముందు గౌతమ్ రూమ్లో ఉండగానే వచ్చిన వసు నేరుగా సుమా వాళ్ళతో మాట్లాడి మేఘా రూమ్కి వెళ్ళింది. వదిన, ఈ పట్టు చీర అవసరమా? లేస్గా ఉండేది చీర కట్టుకుంటా కదా అని మేఘా అంటున్నా వసు పట్టు చీర కట్టి రెడీ చేసి జడ వేసి పూలు పెట్టి సూపర్ అని అంటుంటే, వదినా ఈరోజు బర్త్డే నీది, నాది కాదు అనింది మేఘా నవ్వుతూ. పర్వాలేదులే అంటూ మేఘాని తీసుకొని కిందకి వెళ్ళింది వసు. గౌతమ్ సోఫాలో కూర్చొనుంటే మేఘాతో పాటు ఇంకెవరివో నవ్వులేంటి అనుకుంటూ తలెత్తి ఇద్దరినీ చూశాడు. ఇద్దరు ఒకరి అందంతో ఇంకొకరు పోటీ పడేలా ఉంటే గౌతమ్ అలానే చూస్తుండిపోయాడు. ఎంత వద్దనుకున్నా ముందుగా వసు వైపే కళ్ళు వెళ్ళిపోతుంటే గోల్డ్ శారీలో సింపుల్ సూపర్గా ఉన్న వసుని చూసి గౌతమ్ పైకి లేచాడు.
అప్పుడే వచ్చిన సుమ అబ్బబ్బా ఇద్దరూ ఎంత బాగున్నారో అంటూ మెటికలు విరిచింది. రే గౌతమ్ టిఫిన్ చేయండి అని సుమ అంటే అప్పుడు స్పృహలోకి వచ్చి వద్దుమా గుడికి వెళ్ళి వచ్చాక తింటాం అన్నాడు గౌతమ్. సరే కాఫీ అయినా తాగండి అని సుమ ఇవ్వడంతో గౌతమ్ మేఘా నుదుటిన ముద్దు పెట్టి బంగారంలా ఉన్నావు అన్నాడు. మేఘ నవ్వుతూ కాఫీ ఫినిష్ చేశాక కప్స్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది. వెంటనే గౌతమ్ వసు బుగ్గపై ముద్దు పెట్టి సూపర్ ఉన్నావు తెలుసా, పెద్ద ఫోజులు కొట్టావే నైట్ శారీ కట్టుకోను అని అన్నాడు గౌతమ్. ఏం చేద్దాం కట్టుకోకూడదనే అనుకున్నా, కానీ నా గౌతమ్ ఎప్పుడూ లేనిది అడిగితే ఈ వసు చేయకుండా ఉంటుందా అనింది నవ్వుతూ వసు. నవ్వుతున్న వసు ఫేస్ చూసి చుట్టూ పరిస్థితి మరిచి ఆమె ఫేస్ చేతిలోకి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టి అలానే ఉండిపోయాడు గౌతమ్. తన్మయత్వంగా కళ్ళు మూసుకుంది వసు. దగ్గు సౌండ్ వినపడడంతో తేరుకొని ఇద్దరు దూరం జరిగారు వెంటనే.